హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు నూట యాభై గజాలు అయితే సేల్కి రావడం జరిగింది. లొకేషన్ చూసుకోవచ్చు, ఇది చెంగిచెర్ల లొకేషన్. ఇది చూడడానికైతే గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటుంది. ఈ కాలనీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది లొకేషన్ మాత్రం. ఇది వరంగల్ హైవేకి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. చెంగిచెర్ల చెర్లపల్లి హైవేకి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. మనకు చెర్లపల్లి రైల్వే స్టేషన్కి ఒక టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసు, నూట యాభై గజాల రీసేల్ హౌస్ అయితే మనకు రావడం జరిగింది. ఇది మొత్తం నూట యాభై గజాలు, east face, two B H K house ఇది. ఇది సెవెన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్. ఇది మంచి లొకేషన్లో ఉంటుంది. దీనికి మున్సిపల్ వాటర్ వస్తాయి, బోర్ ఉంది, సంప్ ఉంది. మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇల్లు మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి వీడియో మొత్తం చూడండి చివరి దాకా అయితే. మనకు మంచి ప్రైస్లో వస్తుంది. మంచి గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటుంది కాలనీ మాత్రం చూడడానికి. ఇల్లు అయితే చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మనకు టూ బిహెచ్కే అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా ఉన్నాయి మనకి ఈ హౌస్లో. ఇది సెవెన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్. మనకి ఇంటి ముందు అయితే ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మనకు చూసుకోవచ్చు, ఓపెన్ కిచెన్ ఉంది ఇక్కడ. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. మనకు పూజా రూమ్ సపరేట్ ఇవ్వడం జరిగింది. కిచెన్ నుంచి మనకు అవుట్ కూడా ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇల్లు అయితే చాలా బాగుంది. నూట యాభై గజాలు, ఈస్ట్ ఫేస్ హౌస్ ఇది. లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల. ఇది సెవెన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ ఇది. మనకు డైనింగ్ హాల్ కూడా రావడం జరిగింది. మనకు అటాచ్డ్ బాత్రూమ్స్ బాత్రూమ్స్ అయితే ఇచ్చారు టూ బెడ్రూమ్స్కి. మనకు ఇంటి చుట్టూ తిరగడానికి బాల్కనీ కూడా ఉంది. మనకు సెట్ బ్యాక్ తీసుకొని కూడా కట్టారు. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలాగే దానిపైన లో రూఫ్ కూడా ఇవ్వడం జరిగింది మనకు లగేజ్ పెట్టుకోవడానికి. ఇల్లు అయితే చాలా బాగుంది నీట్గా. ఈ సెవెన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అయినా చాలా కొత్తగా ఉంది. ఇల్లు చాలా మెయింటెనెన్స్ అయితే చాలా బాగా చేశారు. ఈస్ట్ ఫేస్ నూట యాభై గజాల ఇల్లు ఇది. సెవెన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్, చెంగిచెర్లలో ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మన రూమ్ చూసుకోవచ్చు. మనకు మాస్టర్ బెడ్రూమ్కి అయితే బాత్రూమ్ చాలా పెద్దగా ఉంది. ఒకసారి చూసుకోండి ఎంత పెద్దగా ఉందో మాస్టర్ బెడ్రూమ్కు. మంచి లొకేషన్లో ఉంటుంది ఇల్లు. మనకు డైనింగ్ హాల్ చూసుకోండి, చాలా విశాలంగా ఉంది, చాలా పెద్దగా. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఎనభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి.